హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన middle class ఇళ్ళల్లో బ్రేక్ఫాస్ట్ అంటే గుర్తొచ్చే రెసిపీ ఉప్మా. సో ఈరోజు ఆ ఉప్మాని మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో చూపించబోతున్నాను. అంతకంటే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులో తాలింపు కోసం జీలకర్ర, కొంచెం శనగపప్పు యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షనల్ మాత్రమే.
ఏందో చూపి కొత్తిమీర కొత్తిమీర.
సో చూసారు కదండి, ఎంతో ఈజీగా 10 to 15 మినిట్స్లో రెడీ అయిపోయే breakfast recipe. మరి మీరు ఎలా రెడీ చేసుకుంటారో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. టాటా!